అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. Subscribe channel. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప స్వామి అయ్యప్పో అయ్యప్పో స్వామి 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 స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప షణ్ముఖనాథ అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి. స్వాములు ప్లీజ్ సపోర్ట్ చేయండి స్వాములు. ఛానల్ కొత్తగా వచ్చారు, నేను న్యూ స్వాములు, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి స్వాములు. నాకు ఒక ఎయిమ్ ఉంది స్వామి, నాకు యాక్చువల్గా హిందూ దేవాలయాన్ని సౌత్ మొత్తం విజిట్ చేయాలని స్వామి. నాకు అన్నీ ఇప్పుడు వరకు అయితే కొన్ని గుడులు తిరిగాను స్వాములు. ఇప్పుడు వరకు అయితే అరుణాచలము, తర్వాత పళని, తర్వాత పళని తర్వాత కాంచీపురము, కాంచీపురం తర్వాత కాంచీపురంలో పదిహేను టెంపు పదిహేను మోర్ టెంపుల్స్ ఉన్నాయంట స్వాములు. పదిహేను కంటే ఎక్కువ ఉన్నాయంట. దాంట్లో నేను పోయిన తడవ విజిట్ చేసినప్పుడు ఒక టూ తిరగలిగాను. సో తర్వాత వచ్చేసరికి గోల్డెన్ టెంపుల్, మహాలక్ష్మి టెంపుల్ ఒకటి ఉంటుంది స్వామి. అదైతే అద్భుతంగా ఉంటుంది స్వామి. నాకు మీరు సపోర్ట్ చేస్తే నా నుంచి మంచి మంచి, నా దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయి స్వాములు. నేను మంచి మంచిగా చా అంటే చాలా గుడులు తిరిగాను నేను, ఆధ్యాత్మికంగా చాలా గుడులు తిరిగాను. చాలా ఉన్నాయి. కానీ నాకు అప్పట్లో తెలియదు ఇలా వీడియోస్ తీసి తీద్దాము అనేది ఏముండదు తెలీదు. సో నాకు మంచి మంచి గుడులు, కొన్ని కొన్ని గుడులు మనకి ఈ శిథిలావస్థలో అలా వెళ్ళిపోయినాయి కదా స్వాములు. ఆ గుడుల గురించి కొంచెం జనాలకి అవేర్నెస్ కలిగించాలని అనుకుంటున్నాను. సో అవేర్నెస్ కలిగించాలనుకుంటున్నాను. ఇంకోటి వచ్చేసరికి మంచి మంచి కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాను. హాయ్ స్వామి. విశాల్ స్వామి అనుకుంటా. హాయ్ హాయ్ విశాల్ స్వామి, ప్లీజ్ సపోర్ట్ చేయండి స్వామి. ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇది నేను ఒక మంచి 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 మనసుతో మంచి కార్యక్రమం కోసం ఛానల్ని క్రియేట్ చేశాను స్వామి. సో దగ్గర దగ్గర ఈ ఛానల్ క్రియేట్ చేయడానికి గల కారణం వచ్చేసరికి మంచిగా డివోషనల్ ఛానల్ క్రియేట్ చేద్దాం అనుకున్నాను. నాకు అంత నేను ఎక్స్పర్ట్ ఏం కాదు, మీరు సపోర్ట్ చేస్తే ఛానల్ గ్రోత్ అవుతుంది. నేను దగ్గర దగ్గర ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి చాలా గుడులు తిరిగాను స్వామి. ఒక నాకు చిన్నప్పటి నుంచి టెంపుల్స్ విజిట్ చేయడం అంటే చాలా ఇష్టము. సో నాకేం లేదు స్వామి, ఒక మీరు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చేయండి, చిన్న ఛానల్, మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి ప్లీజ్. అంతకంటే నేను మీకు మీ దగ్గర నుంచి ఏం కోరుకోను. సో ఇంకొచ్చేసరికి నేను తమిళనాడులో రామేశ్వరం వెళ్దాం అనుకుంటున్నాను స్వామి. నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ మేబీ కొంచెం ఆఫీస్ వర్క్ ఉంది నాకు. సో ఆఫీస్ కూడా చూసుకోవాలి. ఆఫీస్ నేను జాబ్ చేస్తాను స్వామి. సో ఆఫీస్ వర్క్ కూడా చూసుకొని ఫ్రీగా ఉన్న టైంలో చూడాలి. దయచేసి ఛానల్ చూడండి స్వామి, ఒక్కసారి నా వీడియోస్ చూడండి ప్లీజ్. స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి. హాయ్ స్వాములు, మీరు మీరు ఒక్కసారిగా నా వీడియో కానీ చూస్తుంటే దయచేసి హాయ్ అని మెసేజ్ చేయండి ప్లీజ్. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప ఒక్క మెసేజ్ చేయండి స్వాములు ప్లీజ్.
నాకు సపోర్ట్ చేయండి స్వాములు. చిన్న యూట్యూబర్ని అవ్వాలనుకుంటున్నాను స్వాములు. అంటే యూట్యూబర్ అని కాదు, మన యొక్క మన యొక్క ట్రెడిషనల్ డివోషనల్గా మన ఛానల్ని, అంటే నన్ను ఆధ్యాత్మికంగా ఛానల్ గ్రోత్ చేయాలనుకుంటున్నాను. మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను మరింత, నా దగ్గర చాలా నేను తిరిగిన టెంపుల్స్ అన్ని వీడియోస్ ఉన్నాయి స్వాములు. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మంచి మంచిగా వీడియోస్ ఉన్నాయి, పెడతాను స్వాములు. మీరు నాకు ఏం లేదు స్వాములు, సపోర్ట్ చేయండి స్వాములు, ప్లీజ్ ప్లీజ్ స్వాములు సపోర్ట్ చేయండి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. స్వాములు వచ్చిన వాళ్ళు ఒక్కసారి హాయ్ అని మెసేజ్ చేయండి స్వాములు, ప్లీజ్ మెసేజ్ చేయండి స్వాములు, నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది స్వామి. మెసేజ్ చేయండి స్వాములు, హాయ్ అని మెసేజ్ చేయండి స్వాములు, ప్లీజ్ హాయ్ అని మెసేజ్ చేయండి. స్వామి శరణమయ్యప్ప హాయ్ అని మెసేజ్ చేయండి స్వాములు. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఛానల్ సపోర్ట్ చేయండి స్వాములు. హాయ్ అని మెసేజ్ చేయండి స్వాములు. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మెసేజ్ చేయండి స్వాములు. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. All messages. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఛానల్ సపోర్ట్ చేయండి స్వామి. స్వామి శరణమయ్యప్ప. మెసేజ్ చేయండి స్వాములు, సపోర్ట్ చేయండి స్వాములు, ప్లీజ్. స్వామి శరణమయ్యప్ప. ఛానల్ సపోర్ట్ చేయండి స్వాములు. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి. స్వాములు ఛానల్ సపోర్ట్ చేయండి స్వాములు. మీకు మంచి అయ్యప్ప స్వామి పాట ఒకటి వినిపిస్తాను స్వాములు. దయచేసి ఛానల్ సపోర్ట్ చేయండి స్వాములు, ప్లీజ్. అంతకంటే మీ దగ్గర నుంచి ఏమి ఎక్కువ కోరుకోను నేను. సో మీరు మా అయ్యప్ప స్వామి పీఠం చూస్తారా? చూడండి, ఇది మా అయ్యప్ప స్వామి ఉండేది. స్వాములు ఒక్కసారి స్వామియే శరణమయ్యప్ప అని చెప్పండి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప చెప్పండి స్వాములు. స్వామియే శరణమయ్యప్ప. మీకోసం అయ్యప్ప స్వామి మంచి సాంగ్ ఒకటి పాడతాం స్వాములు, ఓకేనా? స్వామి సపోర్ట్ చేయండి స్వామి, ఛానల్ సపోర్ట్ చేయండి స్వామి, ఛానల్ సపోర్ట్ చేసి చేయండి స్వాములు, ఛానల్ సపోర్ట్ చేయండి స్వాములు. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. స్వాములు ప్లీజ్ మెసేజ్ చేయండి స్వాములు, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు. స్వామి అయ్యప్ప, ఓం స్వామి శరణమయ్యప్ప, ఓ అయ్యప్ప దైవమే శరణమయ్యప్ప, ఓ అఖిలాలోక నాయకనే శరణమయ్యప్ప, ఓ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప, ఓ అర్బిల కోవెల అరిసే శరణమయ్యప్ప, ఓ అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఓ అంబిక సుతునే శరణమయ్యప్ప, ఓ ఉమాసుతుననే శరణమయ్యప్ప, ఓ అలుద మేడే శరణమయ్యప్ప, ఓ అనాథనాథునే శరణమయ్యప్ప, ఓ ఆదిమూల మహాగణపతిని శరణమయ్యప్ప, ఓ ఓంకారమూర్తియే శరణమయ్యప్ప, ఓ ఔదర్యమూర్తియే శరణమయ్యప్ప, ఓ ఔన్నత్యమూర్తియే శరణమయ్యప్ప, ఓ కరిమల పరి పరి పరిమల శోభిత ప్రియనే శరణమయ్యప్ప, ఓ కరిమల ఏற்றమే శరణమయ్యప్ప, ఓ కరిమల ఎరుక్కమే శరణమయ్యప్ప, ఓ కరుణామూర్తియే శరణమయ్యప్ప, ఓ కలియుగ వరదునే శరణమయ్యప్ప. స్వాములు ఛానల్ వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి స్వాములు, ప్లీజ్ స్వాములు సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి స్వాములు. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. హాయ్ అని మెసేజ్ చేయండి స్వాములు ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్. నా వీడియోస్ ఒకసారి సపోర్ట్ చేయండి స్వాములు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా వచ్చిన యూట్యూబర్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి స్వాములు. మంచి మంచి వీడియోస్ వస్తాయి నా దగ్గర నుంచి మీకు. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. స్వామి మీకు మెసేజ్లు వస్తున్నాయా లేదా అనేది అర్థం కావట్లేదు స్వామిలో నాకు. సో ఆల్ మెసేజ్కి వెళ్తే ఆల్ కొట్టాను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆల్ మెసేజెస్ ఆల్ కొట్టాను. నెక్స్ట్ వచ్చేసరికి community moderations, participations, any one, live chat, live chat come summary on, community default లేదు.
స్వాములు చా ఛానల్ సపోర్ట్ చేయండి స్వాములు, ప్లీజ్ స్వాములు. స్వామి శరణమయ్యప్ప. ఓ కరిమల ఎట్టుమే శరణమయ్యప్ప, ఓ కరిమల ఇరుక్కమే శరణమయ్యప్ప. స్వాములు మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఒకసారి మెసేజ్ చేయండి స్వాములు. కలిరం కుండ్రమే శరణమయ్యప్ప, ఓ కాంతామల జ్యోతి కానన వాననే శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప, సద్గురునాథనే శరణమయ్యప్ప. స్వాములు సబ్స్క్రైబ్ చేయండి స్వాములు, స్వాములు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి స్వాములు, ప్లీజ్ సపోర్ట్ చేయండి స్వాములు. మంది డివోషనల్ ఛానల్ సపోర్ట్ చేయండి. మెసేజ్ చేయండి, హాయ్ అని మెసేజ్ చేయండి ఒకసారి. హాయ్ అని మెసేజ్ చేయండి స్వాములు, ఒకసారి హాయ్ అని మెసేజ్ చేయండి, నేను తెలుసుకుంటాను మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో. స్వామియే శరణమయ్యప్ప మెసేజ్ చేయండి స్వామి, స్వామియే శరణమయ్యప్ప అని మెసేజ్ చేయండి, మీకు అంతా శుభమే జరుగుతుంది. స్వామియే శరణమయ్యప్ప మెసేజ్ చేయండి స్వామి. మీకు మెసేజ్ ఆప్షన్ వస్తుందా లేదా నాకు తెలియట్లేదు స్వాములు. హాయ్ అని ఒకసారి మెసేజ్ చేయండి స్వాములు. స్వామి తొమ్మిది మంది ఉన్నారు స్వామి. వీడియోని లైక్ చేయండి స్వామి, వీడియోని సపోర్ట్ చేయండి స్వామి. స్వామి శరణమయ్యప్ప ఎల్లకుండా స్వామి మెసేజ్ చేయండి స్వామి, సబ్స్క్రైబ్ చేయండి స్వామి, స్వామి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి స్వామి. ఒకసారి నా వీడియోస్ చూడండి స్వామి వెళ్ళి, ప్లీజ్ సపోర్ట్ చేయండి స్వామి. ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం. ఒకసారి సపోర్ట్ చేయండి స్వాములు ఛానల్ని, స్వామి ఛానల్ సపోర్ట్ చేయండి స్వాములు. ఓం స్వామి శరణమయ్యప్ప, ఓ కరిమల ఇరుక్కమే శరణమయ్యప్ప, ఓ కరిమల కలియుగ పరదనే శరణమయ్యప్ప, ఓ కలియుగ వరదనే శరణమయ్యప్ప, ఓ కలిడం కుండ్రమే శరణమయ్యప్ప, ఓ కాంతామల జ్యోతియే శరణమయ్యప్ప, ఓ కానన వాననే శరణమయ్యప్ప, ఓ కుయత్తులు బాలకనే శరణమయ్యప్ప, ఓ ఆర్య గవాయనే శరణమయ్యప్ప, ఓం ఆశ్రిత రక్షకనే శరణమయ్యప్ప, ఓ ఇష్ట ప్రదాయకనే శరణమయ్యప్ప, ఓ ఇంద్ర గర్భ భంజనే శరణమయ్యప్ప, ఓ ఈశ్వర తనయనే శరణమయ్యప్ప, ఓ ఉమాసుతననే శరణమయ్యప్ప, ఓ వరదరేతనే శరణమయ్యప్ప, ఎరిమెల ధర్మశాస్త్రవే శరణమయ్యప్ప, ఓ ఎనుకుల దైవమే శరణమయ్యప్ప, ఓ ఇందుమల వాసననే శరణమయ్యప్ప.
స్వామి హాయ్ అని మెసేజ్ చేయండి స్వామి. ఉన్న స్వామి ఉన్నోళ్ళు ఉన్న హాయ్ అని మెసేజ్ చేయండి స్వామి. ఓ భగవత్ సుతనే శరణమయ్యప్ప, ఓ మా ఓ మా సుతననే శరణమయ్యప్ప. స్వాములు సపోర్ట్ చేయండి స్వాములు. స్వామి శరణమయ్యప్ప సపోర్ట్ చేయండి స్వాములు. లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి స్వాములు. మీకు చాట్ ఆప్షన్ వస్తుందా లేదా అని తెలియట్లేదు స్వాములు. ఒక్కసారి హాయ్ అని మెసేజ్ చేయండి స్వాములు. చూసేవాళ్ళు ప్లీజ్ ఒకసారి హాయ్ అని మెసేజ్ చేయండి స్వాములు. స్వామి శరణమయ్యప్ప, మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఒకసారి మెసేజ్ చేయండి స్వాములు. హాయ్ అని మెసేజ్ చేయండి స్వాములు. స్వామి శరణమయ్యప్ప హాయ్ అని మెసేజ్ చేయండి స్వాములు. నాకు మెసేజ్ ఏం రావట్లేదు స్వాములు. నాకు లైవ్ వర్క్ అవుతుందా లేదో తెలియట్లేదు. ఒక్కసారి హాయ్ అని మెసేజ్ చేయండి స్వాములు. ఆడియో ప్రైస్ అర్థం కావట్లేదు స్వాములు. దయచేసి హాయ్ అని మెసేజ్ చేయండి స్వాములు ప్లీజ్. షేర్ చేయండి ఎవరికైనా. హాయ్ అని మెసేజ్ చేయండి స్వాములు. ఓ ఆర్యగవాయనే శరణమయ్యప్ప, ఓ ఆశ్రిత రక్షకనే శరణమయ్యప్ప, ఓ ఇరుముడి ప్రియనే శరణమయ్యప్ప, ఓ ఇంద్రరమణ ప్రియనే శరణమయ్యప్ప, ఓం స్వామి శరణమయ్యప్ప. స్వాములు లైక్ చేయండి స్వాములు, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి స్వాములు. ఓ ఈ ఉమా సుతననే శరణమయ్యప్ప, ఓ వరదరేతునే శరణమయ్యప్ప, ఓ ఏకాంతమూర్తి శరణమయ్యప్ప. స్వామి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి స్వాములు. సరే స్వాములు, నేను మళ్ళీ వస్తాను స్వాములు. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. స్వామి శరణమయ్యప్ప.